ఈరోజు తాడికొండ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఫిరంగిపురం మండలం పొనుగుపాడు గ్రామం. ఈ పొనుగుపాడు గ్రామంలో కూడా దళితవాడకు సంబంధించినటువంటి ఏరియాలో ఒక చర్చికి సంబంధించి 1903వ సంవత్సరం బ్రిటిష్ కాలం నుంచి ఆర్ఎస్ఆర్ రికార్డులు, గ్రామ కంటకాలు, రికార్డుల ప్రకారంగా కొంత స్థలాన్ని రామాలయానికి, కొంత స్థలాన్ని మసీదుకి, కొంత స్థలాన్ని చర్చికి ఇచ్చిన ఇక్కడ రికార్డులు చెబుతా ఉన్నాయి. ఈ రికార్డులు చెబుతున్న క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలందరూ కూడా కలిసి ఏదైతే స్థలం చర్చికి ఇచ్చున్నారో ఈ స్థలాన్ని ఆర్సిఎం చర్చి వారికి ఇవ్వటం, ఆర్సిఎం చర్చి వాళ్ళు కూడా సుమారుగా 100 సంవత్సరాల పైచీలుగా ఇక్కడ ప్రజల యొక్క మనోభావాలు, వాళ్ళ ఆధ్యాత్మిక చింతన కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ చర్చిలో సుమారుగా ప్రతి ఆదివారం 400 పైచిలుకు భక్తులు వస్తూ ఉంటారని చెప్పి ఇక్కడ ప్రజలు చెప్తా ఉన్నారు. ఇది గ్రామంలో ఉన్న ప్రజలకు అందరికీ తెలుసు, పోలీసు వారికి కూడా తెలుసు. ఒక మూడు కుటుంబాలకు సంబంధించి వాళ్ళ యొక్క అధికార దాహంతో, వాళ్ళ అధికార బలంతో ఏకపక్షంగా చట్టాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకొని, న్యాయాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకొని, అధికారం మా చేతుల్లో ఉందని బడుగు బలహీన వర్గాల యొక్క మనోభావాలని కించపరుస్తూ వాళ్ళ ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే విధంగా ఒక ముక్కుముడిగా సుమారుగా 200 పైచీలకు మంది పోలీసోళ్ళు ఎక్కడో ఒక సంఘ విద్రోహ శక్తుల మీద పడినట్టుగా, ఎక్కడో తీవ్రవాదుల్ని పట్టుకెళ్ళటానికి వచ్చిన విధంగా ఈ గ్రామానికి, ఈ పల్లెకి వచ్చారని చెప్పి చెప్తా ఉంటే బాధ కలుగుతా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ దినసరి కూలి పని చేస్తున్నటువంటి ప్రజలు వీళ్ళందరూ. ఏదో వారంలో 6 రోజులు కష్టపడి పని చేసుకోవటం, ఏడో రోజు ఆ భగవంతుడి దగ్గరకు వచ్చి ప్రార్థన చేసుకుంటే కొద్దిగా మనశ్శాంతి ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది అని చెప్పి ఏర్పాటు చేసుకున్న ఈ క్రమంలో కేవలం మూడు కుటుంబాలకు సంబంధించి ఒక దారి ఏర్పాటు చేయటానికి అధికార పార్టీకి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఆ మూడు కుటుంబాల కళ్ళల్లో ఆనందం చూడటానికి గ్రామంలో ఉన్నటువంటి చర్చి ఒకదాన్నే కాదు, రామాలయం ఒకదాన్నే కాదు, మసీదుని ఒకదాన్నే కాదు, టోటల్గా ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజల యొక్క మనోభావాలని దెబ్బతీసే విధంగా వ్యవహరించిన తీరు మాత్రం చాలా బాధ కలుగుతా ఉంది. ఆ మూడు కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యక్తుల రోడ్డు కోసం వాళ్ళకి ఇంకో 2 రోడ్లు నేను చెప్తా ఉన్నారు. ఇక్కడ మీరు ఏదన్నా ఉంటే న్యాయ పరిధిలోకి వెళ్ళాలి, చట్ట పరిధిలోకి. మీకు ఇక్కడికి వచ్చి ఈ గోడలు తీసేసి చేసేటువంటి రైట్ హక్కు పోలీసు వాళ్ళకి లేదు. దీన్ని ఎవరైతే మీ దగ్గర అబ్జెక్షన్ చెప్పారో, ఎవరైతే ఆక్షేపణ చేశారో వాళ్ళని త్రూ కోర్టు ద్వారాగా మీరు కోర్టు డైరెక్షన్ తోటి రావాలి తప్పనిచ్చి ఇక్కడ ఉన్నటువంటి బలహీన వర్గాలు, పేద బడుగు బలహీన వర్గాలు, వీళ్ళ ఆర్థిక స్థితిగతులు అంతంత మాత్రమే అని చెప్పి వీళ్ళ పైన ఒక్కసారిగా ముక్కుముడి దాడి చేసి వీళ్ళందరినీ పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్లారంటే వీళ్ళలో ఎవరైనా నేరస్తులు ఉన్నారా? వీళ్ళలో ఎవరైనా తీవ్రవాదులు ఉన్నారా? ఇంతమంది పోలీసులు, 200 మంది పైచిలుకు పోలీసులు వచ్చేసి ఈ విధంగా దౌర్జన్యం చేస్తా ఉంటే అధికారం ఏమైనా మన జేబులో ఉందా? మన సొంతం ఇదేమన్నా? ఇక్కడ కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, పార్టీలకి అతీతంగా ప్రజల యొక్క మనోభావాలు దృష్టిలో పెట్టుకొని ఏదైనా కూడా ఏ అధికార వ్యక్తుల కోసం పనిచేసేటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఇంకొకసారి ఇక్కడ నిరూపితమైందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను. అంటే వ్యక్తుల కోసం మాత్రమే పరిపాలన చేస్తా ఉన్నారు. మీరు అధికారంలోకి రాకముందు మీరు చెప్పిన వాగ్దానాలు వేరు. మీరు జగన్మోహన్ రెడ్డి గారి కంటే గొప్ప పరిపాలన ఇస్తున్నారంటే కళ్ళ ముందు కనపడతా ఉంది. దౌర్జన్యంగా 10 అడుగులు గోడ, సుమారుగా 15 అడుగులు గోడ, 3 కుటుంబాల కోసం దౌర్జన్యంగా 200 మంది పైచిలుకు పోలీసు వాళ్ళు వచ్చి 15 అడుగులు గోడ తీసేశారంటే ఎవరి కళ్ళల్లో ఆనందం చూసి ఎవరి కన్నీళ్లు తేటానికి చెప్పి ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా. నేను ఎక్కడో గుంటూరులో ఒక పెద్ద మనిషి కూర్చొని గుంటూరు పార్లమెంటు మొత్తం ఆ డైరెక్షన్లో నడుస్తా.